V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
ఈరోజు మరి నరసన్నపేట గ్రామవాసులైనటువంటి ఇంబరి భిక్షపతి ఈరోజు అన్యాయంగా అక్రమంగా చనిపోవడం జరిగింది. దీనికి కారణం ఏంటంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం. దేనికి రాష్ట్ర ప్రభుత్వం అంటున్నాను అంటే త్రిబుల్ ఆర్. ఈ త్రిబుల్ ఆర్ అనే ఒక రోడ్డు తీసుకొచ్చి ఏమి లేనటువంటి ఈ భూములను, భూములు లేనటువంటి వీళ్ళను బాధ్యతలు చేస్తూ ఈ త్రిబుల్ ఆర్ తీసుకొచ్చి ఎలాంటి బాధ్యత వహించకుండా రెండు కోట్లు వస్తున్నటువంటి ఈ ఈ లొకేషన్లో ఆరు లక్షలు ఇస్తూ వాళ్ళకు కంటతడ పెడుతున్నాడు. ఈరోజు లాస్ట్ టైం రెండు వేల పదిహేను నుంచి స్టార్ట్ చేసి నోటీసులు ఇస్తున్నా త్రిబుల్ ఆర్ వస్తుంది, మీరు ఖచ్చితంగా భూములు ఖాళీ చేయాలనుకుంటూ నోటీసులు పంపించారు. ఆ రోజే వీళ్ళు మొత్తుకున్నారు మొత్తుకున్నారు కూడా చెప్తే వినకుండా నోటీసులు పంపించిన తెల్లారే పాపం వీళ్ళ మమ్మీ చనిపోవడం జరిగింది. దీనికి కారణమైంది బాధ్యురాలు అయిపోయింది. ఈరోజు అదే త్రిబుల్ ఆర్ నోటీసులు మళ్ళీ నిన్న రావడం వల్ల ఆ తండ్రి కూడా అంగవైకల్యుడైనటువంటి తాను ఈ సహించలేక ఏం చేయాలో అర్థం కాక గుండెపోటుకు గురై నిన్న రాత్రి మబ్బుల మూడు గంటలకు చనిపోవడం జరిగింది. ఈరోజు ఒక తల్లి తండ్రి చనిపోయి అందరూ ఉండి కూడా అనాథలైతున్నటువంటి పిల్లలు ఎంతో మంది ఉన్నారు. ఈరోజు ఇద్దరు లేక వీళ్ళు ఎక్కడ పోవాలి? ఇద్దరు నిత్య, దీపిక ఇద్దరు మరి నాలుగో క్లాసు ఐదో క్లాస్ చదువుతూ ఉన్నారు. వీళ్ళ వీళ్ళకి మరి ప్రభుత్వం ఏ విధంగా న్యాయం చేస్తుంది? ఆ ఆరు లక్షలు ఇచ్చి మరి ఆరు లక్షలతోనే వీళ్ళను పెంచి పెద్ద చేస్తుందా, లేకపోతే మరి ఈరోజు ఏ విధంగా న్యాయం చేస్తుందని నేను ఈ ప్రభుత్వాన్ని, ఈ యొక్క మండల అధికారులను కూడా నేను కోరుతా ఉన్నా. దయచేసి వెంటనే, ఇప్పటి వరకు మేము ఇంకా దాన సంస్కారాలు కూడా చేయలేదు, వెంటనే ఆర్డీఓ కానీ కలెక్టర్ కానీ ఎంఆర్ఓ కానీ ఎవరో ఒకరికి ఇక్కడికి వచ్చి మాకు వీళ్ళ బాధ్యతలు స్వీకరిస్తూ లేదా నష్టపరిహారం కనుక ఇప్పిస్తే కానీ అక్కడ దాన సంస్కారాలు జరపం. లేని పక్షాన అదే బాడీ తీసుకొచ్చి ఇదే రోడ్డు మీద మళ్ళీ నిరసన కార్యక్రమం చేపడతాం. ఈ ప్రభుత్వానికి మరీ మరీ చెప్తా ఉన్నా, దయచేసి మీకు త్రిబుల్ ఆర్ కావాలనుకుంటే నష్టపరిహారం ప్రస్తుతం ఉన్న భూమి వాల్యుయేషన్ చూసుకొని కొంచెం ఎక్కువ ఇవ్వండి. ఎందుకంటే ఇబ్బందుల పాలవుతుంది. రెండు కోట్ల మార్కెట్ నడుస్తూ ఉంటే మీరు ఆరు లక్షలు ఇస్తే ఏమొస్తుందో మీరు చెప్పండి. ఆరు లక్షలతో అదే భూమి ఏమన్నా కొనియండి, మరి ఇక్కడ కొనియండి, ఆ బాధ్యత మీరు వహించండి. అంతేగాని ఇలా అందరినీ అనాథలు చేసి కేవలం మీ ప్రభుత్వాల అధికారం కోసం ప్రజల్ని మాత్రం అనాథలు చేయదని చెప్పి ప్రతి ఒక్కరిని నేను కోరుకుంటా ఉన్నాను. తక్షణమే వీరికి మాత్రం కలెక్టర్ కానీ ఆర్డీఓ కానీ వచ్చి వెంటనే వీరికి బాధ్యత తీసుకొని మినిమంగా వీళ్ళకు ఒక కోటి రూపాయలు ఇప్పిస్తే, కోటి రూపాయలైనా వీళ్ళకి ఇస్తే అట్లీస్ట్ వీళ్ళు ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తే కనుక వీళ్ళు రేపు పొద్దున ఏమైనా మంచి ఐఏఎస్ ఐపీఎస్ ఏదైనా చదువుకోగలుగుతారు, చేయగలుగుతారు, ఏదైనా పనికి నిత్యావసరాల కోసం ఉపయోగపడుతుంది. కాబట్టి దయచేసి ప్రభుత్వం ఆదుకోవాలని నేను ప్రతి ఒక్క గవర్నమెంట్ అధికారిని కావచ్చు, ఈ యొక్క ప్రభుత్వాన్ని కానీ కోరుకోవడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం. మేము తిరగని చోటంటూ లేదు. ఢిల్లీ నుంచి గడ్కార్ నుంచి కలెక్టర్ కలెక్టర్ లెవెల్లో కానీ మంత్రి కోమటిరెడ్డి కానీ ప్రతి మంత్రి దగ్గర పోయినా, కలెక్టర్ని కలిసిన, ఆర్డీఓలు కలిసిన, ప్రతి ఎంఆర్ఓ దగ్గర వినతిపత్రాలు ఇచ్చినాం. వాళ్ళు ఏమన్నారంటే ఇంకా ప్రభుత్వం చర్చలు జరుగుతున్నాయి, ఆ చర్చలు జరిగితే మీకు ఎంత ఎంత పరిహారం వస్తుందో మీకు డిసైడ్ కాలేదు, మేము చెప్తాం చెప్తామని దాటేసుకుంటూ పోయినారు. మూడు సంవత్సరాలు అయింది ఇప్పటికి. నిన్న నోటీస్ ఏమని ఇచ్చారు, మీ రెండు కోట్ల విలువ గల భూమికి ఆరు లక్షలు నష్టపరిహారం ఇస్తామనేసి నోటీస్ ఇవ్వడం జరిగింది భిక్షపతి గారు.
ఆ ఆరు లక్షలు నేను ఎలా బతకాలి, నా కుటుంబం ఎలా పోషించాలని ఆ బాధతోని ఆయన ఎవరు చెప్పుకోలేక మనస్తాపానికి చెంది మనస్తాపానికి గురి చెంది ఆయన heart attack fail heart fail heart attack చనిపోవడం జరిగింది. ఇప్పుడు నెక్స్ట్ వాళ్ళ పిల్లల పరిస్థితి ఏం కావాలి? మన సొంత పిల్లల్ని మనం చదువుకోవడానికే మనకి ఇబ్బందులు ఉన్నాయి. వాళ్ళ పిల్లల్ని ఎట్లా చదువుతారు, వాళ్ళ భవిష్యత్తు ఏంది, వాళ్ళ చదువులు ఏంది, ఇంకా వాళ్ళ పిల్లల వరకు వాళ్ళ చదువులు ఏంది. అది కాకుండా నెక్స్ట్ మిగతా ఎవరైతే ఉన్న గజ్వేల్ కాన్స్టిట్యున్సీ పీర్లపల్లి నుంచి బేగంపేట ఎల్కంటి వరకు ఉన్న బాధితులు కూడా సేమ్ ప్రాబ్లం. ఎక్కడ రెండు కోట్లకు తక్కువ భూమి లేదు. ఇప్పటికి ఆరు ఏడు లక్షల ఎకరానికి ఇస్తామని వాళ్ళు మాట్లాడుతున్నారు. కానీ ఎవ్వరు కానీ ఒక్కరు కూడా ఒక్క ఎకరం కూడా ఒక గుంట కూడా ప్రభుత్వానికి ఇస్తా ఇస్తానికి సిద్ధంగా లేదు. ఏమైనా బలవంతం చేస్తే మాత్రం మరో లగచర్ల అవుతుంది అని ఖచ్చితంగా గంటబదంగా నేను మీడియా పరంగా చెప్తున్నా.
ఇండియా పాకిస్తాన్ ఉద్రిక్తతలపై లేటెస్ట్ అప్డేట్స్ కోసం డౌన్లోడ్ చేసుకోండి rtv లైవ్ యాప్.